సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ntr bharosa పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. కొత్త పెన్షన్లకు లైన్ క్లియర్ అయితే అవ్వడం జరిగింది. అక్టోబర్ నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు. 2 లక్షల బోగస్ పెన్షన్లపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. రేషన్ కార్డులో మార్పు చేర్పులు కూడా అవకాశం అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం లైన్ క్లియర్ చేస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో 65,31,000 సామాజిక భద్రతా పెన్షన్లు ఉండగా తాజాగా మరికొందరు అర్హులకు పెన్షన్లు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు ప్రస్తుతం ఉన్న పెన్షన్లో బోగస్ పెన్షన్లదారులను గుర్తించి వారిని తొలగించేందుకు కసరత్తును కూడా మొదలుపెట్టింది. సచివాలయాల వారీగా అందిన ఫిర్యాదులతో పాటు ఇతర అంశాలు దాదాపు 2 లక్షలకు పైగా బోగస్ పెన్షన్లు ఉన్నట్లు తెలుస్తుంది. వీటన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో సర్వే చేసి బోగస్ లబ్ధిదారులందరినీ కూడా ఏరివేసేందుకు నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో అర్హత ఉన్న వారికి అందరికీ కూడా పెన్షన్లు కూడా నోచుకునే వారికి ఉపశమనం కలిగించనుంది. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న కొందరు లబ్ధిదారులను అనర్హులుగా ప్రకటించి పెన్షన్లు రద్దు చేసినట్లుగా పలు ఫిర్యాదులు గ్రీవెన్స్లు అందాయి. వీటన్నింటిపై పరిశీలన చేసిన ప్రభుత్వం లబ్ధిదారుల వాదనలో వాస్తవాలను గుర్తించింది. రీసర్వే ద్వారా ఇప్పటికే వారందరికీ వర్తమానం కూడా అందించింది. అలాగే కొత్త పెన్షన్ల కోసం టీడీపీ ప్రజావేదికతో పాటు మంత్రి నారా లోకేష్ కూడా నిర్వహించిన ప్రజా దర్బార్లో అనేక వినతులు అయితే అందాయి. ఈ నేపథ్యంలో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ల దరఖాస్తులకు అవకాశం అయితే కల్పించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. సచివాలయాల వారీగా దరఖాస్తులు చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే నిర్వహించి అర్హులందరికీ పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా కొత్త పెన్షన్లు మంజూరు కానున్నాయి. అక్టోబర్లో దరఖాస్తు స్వీకరించి 60 రోజుల్లోగా కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. సో చూసారు కదా, కొత్త పెన్షన్లకు సంబంధించి రాబోతున్నాయి. అదేవిధంగా కొన్ని 2 లక్షల వరకు పెన్షన్లు అయితే తొలగించబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.